మా ఆటో వాళ్ళ కష్టాలు చూడండి. ఈ టైంలో నైట్ పదకొండు ఇరవై అవుతుంది. ముప్పై రూపాయలు చేశానండి. మేము ఇంటికి ఏం పట్టుకెళ్ళాలి సార్? రెంట్లు ఏం కట్టాలండి? మీ ఫ్రీ బస్సు పెట్టారు, మాకేమో ఏమీ అవుతలేదు. మాకు తిన్నాను తిండి ఉండలేదు, ఏం ఉండలేదు. రోడ్డు మీదకి వెళ్ళాలంటే మేము బతికేదో ఆటోల మీద. మీరు ఫ్రీ బస్సులు పెట్టి మాకు మా పొట్ట కొట్టారండి. మేము ఓట్లు వేసింది మేము మా- మాకు ఫ్రీ బస్సు పెడతారన్న. మా ఆటో వాళ్ళ కష్టాలు మీరు ఎప్పుడు చూడరు. ఈ ఈ రో- ఈ టైంలోనే మా ఆటో డ్రైవర్లు ఎంతమంది రోడ్డుగా ఖాళీగా ఉన్నారో ఒకసారి మీ- మీరే చూడండి. అన్న, పొద్దు నుంచి నువ్వు ఎంత చేసావు అన్న వ్యాపారం?
నేనా పొద్దున్న ఎనిమిదింటికి వచ్చానన్న.
ఆ,
ఇప్పుడేమో మూడు వందలు వచ్చిందన్న. నెలకేమో పదివేల వందలు కట్టాలి అద్దె.
రెంట్ కట్టాలి, ఆటో రెంట్.
ఉంటారంట.
మరి ఇంటికి ఏం పట్టుకెళ్తున్నావు నువ్వు?
ఏం లేదానికి ఏముంటుందన్న, ఏమి కట్టలేదు, ఏం పట్టుకెట్టలేదన్నా,
అసలు ఈ ఫ్రీ బస్సుల వల్ల నీకు ఏమన్నా ఉపయోగం ఉందా కూడా అడుగుదాం.
ఏమి లేదన్న.
చంద్రబాబు నాయుడు గారు ఈ ఉచిత బస్సులు పెట్టారు కదా, ఆ దీనివల్ల మీకు ఏం నష్టం కలుగుతుందో రెండు మాటల్లో చెప్పండి.
అవునన్నా. ఏదన్నా పదిహేను రోజుల నుంచి అసలు వ్యాపారం సరిగా ఉండట్లేదు. అన్ని ఆయిల్ పోను అన్ని పోను రెండు వందలు మూడు వందలు అలా మిగులుతుంది అంతే.
ఉమ్.
అది
అలాగే ఈ పదిహేను వేలు వేస్తున్నారు, దసరాకి వేస్తా అన్నారు కదా, ఆ, దాని కోసం ఒకసారి మాట్లాడండి.
అవునన్నా. ఈ పదిహేను వేలు ఎత్తాను కానీ సంవత్సరం సంవత్సరానికి పదిహేను వేలు ఎత్తే అది ఇన్సూరెన్స్ కానీ ఏమైనా బండి రిపేర్లకి సరిపోతుంది తప్ప ఇంకేముంటుందన్నా. దానివల్ల ఏ ఉపయోగం ఉంటుంది అంటే ఇంక ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు ఇంక అంతే ఇంకా.
పొద్దు నుంచి ఎంత చేసావు నువ్వు వ్యాపారం?
పొద్దు నుంచి ఎప్పుడైనా ఒక రెండు వందల యాభై నాలుగు వందలు చేసాను. కాకపోతే అందులో ఐదు రెండు వందలు పోయి రెండు వందలు మిగిలిందన్న. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మ తిరగాలంటే జనాలు లేరు, ఎవరు లేరు. ఇంటికి వెళ్ళాలి లేదా సావాలా లేదా గోదావరి కొట్టి నడుకోవాలి అర్థం కావట్లేదు నాకు. ఈ ఆటో వ్యాపారం మీద ఎంతో మస్తు నిమిత్తం కోల్పోతున్నాను ఈ ఫ్రీ బస్సుల వల్ల, వాటి వల్ల. ఈ చంద్రబాబు నాయుడు మనల్ని ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఆటో డ్రైవర్లు తగిన సాగుతున్నాడు అర్థం కావట్లేదు. చెప్పండి అన్న.
ఆ అది దసరాకి పదిహేను వేలు వేస్తా అంటున్నారు కదా నారా చంద్రబాబు నాయుడు గారు, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా?
దసరాకి పదిహేను వేలు వేస్తాను వేస్తానని చెప్తున్నారు కానీ ఇప్పుడు సంవత్సరానికి పదిహేను వేలు వేస్తారు. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పదవులోకి వచ్చి సంవత్సరం ఎంత అయిందన్న, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది.
ఉమ్.
పోనీ మూడు సార్లు పడతాయి మనకి అకౌంట్లో. ఆ పదిహేను వేలు కూడా మనం సంవత్సరానికి బల్లికి బ్రేక్ చేయించుకోవాలన్న.
అవును అవును.
బ్రేక్ వెళ్తే బ్రేక్ దగ్గర పదివేలు పోతుంది. ఈ మధ్యలో మనం అలాగే అలాగే చదివించుకోవడానికి దానికి దీనికి పై ఐదు వేలు పోతుంది. ఇంకా ఇచ్చిన పదిహేను వేలకి ఏముందన్న మనకు సంవత్సరం బ్రేక్ ఫ్రీ ఎత్తున్నట్టు.
ఉమ్.
సరే, వ్యాపారం తిరుగుతాం అంటే నెలకు మనం మామూలుగా ఫ్రీ బస్సులు లేని టైంలో పదిహేను వందలు రెండు వేలు వెయ్యి మినిమం ఎలా చేసుకొని ఫ్యామిలీని పోషించుకునే వాళ్ళం.
ఉమ్.
ఇప్పుడు ఫ్యామిలీని పోషించుకోవడానికి కాదు కదా, మన ఆయిల్కి వచ్చేకి డబ్బులు వస్తలేదు. బండికి చూస్తే అద్దెలేమో రోజుకి రెండు వందలు అద్దె కట్టాలన్న. అలా అయితే ఏం ఉపయోగం లేదన్న. పదిహేను వేలు ఇచ్చినా మనకి ఏమి ఇచ్చినా ఉపయోగం లేదు. ఈ ఇలా కాకుండా ఇంకొకలా పెట్టుంటే బాగుందన్న. ఫ్రీ బస్సులు పెట్టడం మంచిదే, కానీ మనం దెబ్బ అవుతున్నాం కదా దానివల్ల.
అవును.
మనకు ఆటో డెబ్బై కిలోమీటర్లు పరిధి.
ఆ.
ఆ డెబ్బై కిలోమీటర్ల నుంచి ఆ డెబ్బై కిలోమీటర్లు దాటి ఎవరైనా వెళ్తే వాళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టి డెబ్బై కిలోమీటర్ల లోపు వెళ్ళిన ఫ్రీ బస్సు లేకుండా ఉంటే మన ఆటో వాళ్ళు వేల మంది హాయిగా బతుకుతారు. అప్పుడు మనకే గవర్నమెంట్ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది, మనకే ఇబ్బందులు ఉండవు అన్న. నేను చెప్పేది అయితే అది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ వీడియో ఆయన దాకా వెళ్తే ఈ డెబ్బై కిలోమీటర్లు దాటి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టుకుని, అంటే ఇక్కడ మన రాజమండ్రి నుంచి తుని, అన్నవరం, కత్తిపూడి ఇటు వెళ్ళి వాళ్ళు ఎవరైనా అక్కడ దాకా వెళ్ళే వాళ్ళు ఫ్రీ బస్సులు పెట్టుకుంటే పర్లేదు.
ఉమ్.
కానీ ఇక్కడ నుంచి జగ్గంపేటని, అనపర్తిని, గోకవరం ఈ చుట్టుపక్కల ఊర్లకు ఫ్రీ బస్సులు అనేది తీసేస్తే కొంచెం మనం బతకడానికి బాగుంటుంది అన్న. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న నాలుగు ఊర్లు కూడా మన రాజమండ్రి సిటీ అవడం వల్ల ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు.
అవును.
వాళ్ళని మనం ఇక్కడ బతకొద్దని చెప్పలేము. అలాగని మనకే రూపాయి రావట్లేదు. ఎంత మనం ఇక్కడ కొట్టు చచ్చిపోయినా వాళ్ళు డ్రైవర్లు మనం డ్రైవర్లు తప్ప రోజు రెండు వందలు మూడు వందల కన్నా అసలు ఎక్కువ ఐదు వందల మించి రావట్లేదు అన్న. ఈ నెలొత్తుల్లోకి పదిహేను వేలు ఎలా బతకాలో అర్థం కావట్లేదు. మొత్తం నుంచి మనకి ఏ రూపాయి సాయం వద్దన్న. మన బతుకు మనం ప్రశాంతంగా బతకనిస్తే చాలు, మన వ్యాపారాలు బాగుంటే చాలు. ఈ ఫ్రీ బస్సులు తీసేస్తే అంతకన్నా మనకి చేసింది ఏం లేదు.
ఇదిగో చూడండి, ఇదే మా రాజమండ్రి ఆటో డ్రైవర్ల ఆవేదన. ఇదే మా రాజమండ్రి ఆటో డ్రైవర్ల ఆవేదన.
దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు, మా ఆటో డ్రైవర్ల పరిస్థితి మీరు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మాకు ఈ ఫ్రీ బస్సులు మాత్రం తీసేయండి. ఎందుకంటే మా బతుకులు రోడ్డు మీద కుక్కల కన్నా అధ్వానంగా తయారైంది. మేము బతికేదే ఆటోల మీద. అలా ఆటో ఎక్కితేనే మాకు రూపాయి వస్తుంది. కానీ రోడ్డు మీద చూడండి ఒకసారి, చుట్టుపక్కల ఆటోలన్నీ ఖాళీగా ఉన్నాయి. మా ఆటోల బాధలు ఇప్పుడు వరకు విన్నారు కదండి. దయచేసి మాకు ఆ ఫ్రీ మిమ్మల్ని విమర్శించాలని కాదు సార్, మా రాజమండ్రి ఆటో డ్రైవర్ల ఆవేదన తెలియజేయడానికి సార్. ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ ఫ్రీ బస్సు వల్ల మాకు నష్టమే తప్ప లాభం లేదని చాలా బాధపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. దయచేసి ఈ ఉచిత బస్సులు మీరు తీసేస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you. జై డ్రైవర్స్.